గురువును నమ్మి ఆధ్యాత్మిక వైపు నడిస్తే మనిషి జీవితం సాక్షాత్కారం అవుతుందని, ముక్తి పొందవచ్చని బాబా రామ్ సింగ్ మహారాజ్ గురూజీ అన్నారు. శుక్రవారం కంబదూరు మండల పరిధిలోని గుద్దెల్ల ఆశ్రమంలో సత్సంగ కార్యక్రమాలు 3 రోజుల పాటు కొనసాగుతున్నాయి. శుక్రవారము, శనివారము, ఆదివారంతో సహా ఈ 3 రోజులు సత్సంగ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఈ సందర్భంగా సత్సంగ కార్యక్రమంలో రామ్ సింగ్ మహారాజ్ గురూజీ మాట్లాడుతూ, మానవుడు సంసారంలో ఉంటూ గురువు ఇచ్చిన నామస్మరణాన్ని స్మరించుకుంటూ ధ్యానం చేస్తూ ఉంటే ముక్తి మార్గం వైపు వెళ్తారని చెప్పారు. అయితే ఇప్పుడున్న మానవుడు గురువు చెప్పిన విధంగా నడుచుకోవటం లేదన్నారు. మాట తీరును బట్టి మనిషి ప్రవర్తన గుర్తుపట్టవచ్చని చెప్పారు. అదేవిధంగా మనిషి ప్రవర్తన మారడానికి కబీర్ దాస్ చెప్పిన ఒక కథను ఎంతో మందిని ఆకర్షించింది. ఇద్దరు వ్యక్తులు పడవలో సముద్రంలోకి వెళ్తూ ఎంతో ధైర్యంగా ఒక తాడు పట్టుకొని సముద్రం భూగర్భంలోకి వెళ్ళి అక్కడున్న మట్టిని సేకరించి అందులో ఉన్న వజ్రాలను సేకరిస్తారు. అంటే అంత లోతుకు వెళ్ళి ఎంతో ధైర్యంగా తనను నమ్ముకున్న భార్య పిల్లలను కూడా లెక్క చేయకుండా సముద్రం భూగర్భంలోకి వెళ్ళడం అంటే అంత ఆషామాషి కాదన్నారు. అక్కడ లక్షలాది జీవరాశులు ఉన్నాయని, పెద్ద పెద్ద తిమింగలాలు మనిషిని తినేస్తాయని కూడా వారికి తెలుసు. అయినా ధైర్యం చేసి సముద్రం భూగర్భంలో ఉన్న వజ్రాలను పట్టుకొస్తారు. అంటే మనిషి ఏదైనా సాధించవచ్చు అని. మనిషి కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే మాయను జయించి వారిలో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీస్తే ముక్తి మార్గం వైపు వెళ్ళవచ్చని ఈ కథలో సారాంశం. ధ్యానం చేసేటప్పుడు శూన్యస్థితికి పోయినాక ఎన్నో వజ్రాలు మనిషిలో ఉన్న నైపుణ్యాలు బయటపడతాయని కబీర్ దాస్ చెప్పిన కథలో దీని అర్థం అని సత్సంగికులకు వివరించారు. గుద్దెల్ల ఆశ్రమానికి విదేశీ భక్తులు, కర్ణాటక వాసులు, ఆంధ్రవాసులు ఎంతోమంది రామ్ సింగ్ మహారాజ్ గురూజీని కలవడానికి వచ్చారు. ఈ ఆశ్రమంలోకి అడుగు పెట్టగానే ఎంతో ప్రశాంతత లభిస్తుందని హాజరైన సత్సంగులు తెలియజేశారు.